హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేము గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నటువంటి హాయ్ల్యాండ్ వచ్చాం. మా మేనల్లుడు ఇంతకుముందు 2 సార్లు వచ్చాడు, వాడు అన్ని చూపిస్తున్నాడు అనమాట. ఇది క్లబ్ హౌస్ లాంటిది. ఇక్కడ మనం కావాలంటే ఓవర్ నైట్ కూడా స్టే చేయొచ్చు అంట. ఇక్కడ బుద్ధ పౌర్ణమి సంబరాలు చాలా బాగా చేశారు. అలాగే స్టూడెంట్స్కి ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, May 15th వరకు 100 రూపీస్ ఆఫర్ ఉంటుంది. మీలో ఎవరైనా స్టూడెంట్ కార్డ్ తెస్తే. అలాగే 3 ఫీట్ కన్నా అబోవ్ ఉంటే టికెట్ ఉంటుంది. లోపలికి రాగానే ఎండలో మజ్జిగ ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఈ రోజు అయితే ఎక్కువగా జనం లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు, మాడిపోతుంది. ఇక్కడ ఇది బోధి వృక్షం అని పెట్టారు. దీని కింద ఎంత చల్లగా ఉందంటే పిల్లలందరూ కాసేపు ఇక్కడ ఉండి ఫొటోస్ తీసుకున్నాం. ఒక్కొక్కరికి టికెట్ 800 పడింది. స్టూడెంట్ కార్డు ఉంటే ఇంకో 100 తగ్గేది పిల్లలందరికీ. కార్డ్స్ లాంటివి ఏమీ తెచ్చుకోలేదు, మాకు తెలియదు కదా. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎంట్రన్స్లో మనకు ఒక ట్యాగ్ వేస్తున్నారు చేతికి. ఇక ఆ ట్యాగ్ వేయించుకొని లోపలికి వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చాలా గేమ్స్ ఉన్నాయి. మనం వెళ్ళే దారిలో ఇవన్నీ కూడా రిపేర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని పనిచేయట్లేదు, వాటిని రిపేర్స్ ఉన్నాయని చెప్పారు. బట్ మేము మధ్యాహ్నం నుంచి వెళ్ళాం కాబట్టి మాకు టైం సరిపోయింది అక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నిటికీ కూడా. లోపలంతా చాలా బాగుంది. చాలా చాలా కంట్రీస్ పేర్లు పెట్టారు. ఇది చైనా అని, మయన్మార్, అలాగే థాయిలాండ్, ఇలా ఒక్కొక్క జోన్ లాగా పెట్టారనమాట. మనము స్విమ్మింగ్ డ్రెస్సెస్ ఏం తీసుకెళ్ళకపోతే ఇక్కడ 100 రూపీస్ పే చేస్తే మనకి స్విమ్మింగ్ డ్రెస్ ఇస్తారు. ఒక 50 రూపాయలు వాళ్ళు ఉంచుకొని మళ్ళీ మనం డ్రెస్ రిటర్న్ చేశాక మనకి మళ్ళీ 50 రూపాయలు ఇస్తారు. మనతో పాటు స్విమ్మింగ్ డ్రెస్సెస్ తీసుకెళ్తే మనం ఇంకా అక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఎండలో ఫుల్ ఎక్కడ కూడా పెద్దగా షెల్టర్స్ లేవు, మా కోసం అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. రెయిన్ డ్యాన్స్ అయితే బాగా ఎంజాయ్ చేసాము అందరము. రెయిన్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత అక్కడే హోటల్లా ఉంది చిన్నది, జస్ట్ ఏం లేవు, ఊరికే ఒక మంచూరియా అలాగే నూడిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇలా నీళ్ళలో కూర్చొని అందరం ఎంజాయ్ చేస్తా తిన్నాము. ఈ సెక్షన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనము గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళిపోవచ్చు. ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఇంకా గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళాం. మనం 5 o'clock కల్లా అక్కడికి వెళ్తే 6, 6:30 వరకు ఈ గేమ్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఈ రైడ్ పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. మనం ట్యాగ్ వేయించుకున్న ఎవరైనా సరే ఈ రైడ్స్ అన్నిటికీ మనీ తీసుకోరనమాట. మనం అన్నిటినీ కవర్ చేయొచ్చు. పిల్లల కన్నా మేమే ఎక్కువగా ఎంజాయ్ చేసినట్లు అనిపించింది నాకైతే. కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే 800 కదా. మనకి లోపలికి వెళ్ళాక ఫుడ్ అన్నీ కలుపుకొని ఒక్కొక్కరి మీద ఇంకొక 500 ఎక్స్ట్రా పడుతుంది. అంటే ఓవరాల్గా ఒక 1300 అయితే పడుతుంది మనం వెళ్ళే ఛార్జెస్ కాకుండా. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వ్యూస్ అన్నిటిని సూపర్గా ఎంజాయ్ చేసేయండి. మీకు చెప్పడమే మర్చిపోయాను, నేను సింగపూర్ నుంచి ఇండియా ఎప్పుడు వచ్చానో తెలియదు కదా. ఆ అప్డేట్స్ అన్ని నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే Anu Multi Talks subscribe చేసుకోండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you so much.